Hello dears, welcome back to Amar Raghu vlogs channel. So చాలా మంది లాస్ట్ వీడియోలో డోరేమాన్ గురించి ఒక స్టోరీ చెప్పండి అన్న అని చెప్పారు. సో అవుట్ ఆఫ్ రీసెర్చ్లో నాకు అన్నిటికంటే ఇంట్రెస్టింగ్ అనిపించింది డోరేమాన్ రియల్గా మన ఈ వరల్డ్లో ఒక ప్రూఫ్ లాగా ఒకటి దొరికింది అనేసి ఒక రీసెర్చ్లో అయితే కనిపెట్టారు. సో దాని మీద చాలా ఆర్టికల్స్ మరియు చాలా రీసెర్చ్ అనేది జరిగింది. సో అది రియలో థియరీనో ఈ వీడియో చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. సో వీడియో మొత్తం జాగ్రత్తగా వినండి. సో ఇక స్టార్ట్ చేద్దామా? మనందరికీ ఓషియన్స్, సీస్ అంటే బేసిక్‌గా ఐడియా ఉంది కానీ, ఆ సముద్రాలలో లోతులో ఏముందో ఎవ్వరికీ తెలీదు. జపాన్‌లో ఒక స్కూబా డైవర్ సముద్రంలో ఇలానే లోతులో ఏముందో తెలుసుకోవడానికి రీసెర్చ్ చేస్తున్నప్పుడు అతనికి ఒక డోరేమాన్ లాంటి ఒక బొమ్మ కనబడింది. సో ఆ పిక్చర్స్‌ని ఇక్కడ జాగ్రత్తగా చూడండి. చూడటానికి అచ్చం డోరేమాన్ లానే ఉన్నాడు కానీ చాలా క్రీపీగా ఉన్నాడు. సో డోరేమాన్ కి మరియు ఈ సముద్రానికి ఏం రిలేషన్ ఉందని కొంచెం సెర్చ్ చేసిన తర్వాత నాకేం తెలిసిందంటే 1993లో డోరేమాన్ మీద ఒక మూవీ వచ్చింది, Nobita and the tin labyrinth అని. ఆ మూవీలో డోరేమాన్ సేమ్ ఇలానే సముద్రం లోపలికి వెళ్ళిపోతాడు. సో ఇక్కడ ఇమేజ్ చూస్తున్నారు కదా, ఈ ఇమేజ్ లో కనపడుతున్న ఈ డోరేమాన్ నే ఆ స్కూబా డైవర్ కి దొరికింది. సో వెంటనే ఆ స్కూబా డైవర్ వాళ్ళంతా ఫొటోస్ అయితే తీసుకున్నారు. ఇప్పుడు ఈ ఫొటోస్ వెనకాల మరియు ఆ డోరేమాన్ వెనకాల ఉన్న రియాలిటీ ఏంటి, అసలు ఈ బొమ్మ వెనకాల ఉన్న రహస్యం ఏంటి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డీటెయిల్ గా చెప్తాను వినండి. 2022లో ట్విట్టర్ లో ఒక పోస్ట్ వస్తుంది. ఆ పోస్ట్ లో ఏంటంటే కొన్ని ఫొటోస్ ఉన్నాయన్నమాట డోరేమాన్ వి. సో ఆ పోస్ట్ లో వచ్చిందేటివి ఈ ఫొటోస్ ఇందాక చూపించాను కదా డోరేమాన్ వి. స్కూబా డైవర్ ఎప్పుడైతే సముద్రంలో డైవ్ చేశాడో అప్పుడు అతనికి దొరికిన ఫొటోస్ ట్విట్టర్ లో ఆయన పోస్ట్ చేస్తాడు. ఆ పోస్ట్ లో మొత్తం జపానీస్ లాంగ్వేజ్ లో ఉంది. అసలు ట్రాన్స్లేట్ చేస్తే నాకేం తెలిసిందంటే అక్కడ రాసున్నది సముద్రంలో స్కూబా డైవింగ్ చేస్తున్నప్పుడు నాకు ఇలాంటి డోరేమాన్ స్టాచ్యూ కనబడింది అని రాశాడు. స్టార్టింగ్ లో నేను చూసినా మీరు చూసినా ఎవరు చూసినా వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే సముద్రంలో ఎవరో బొమ్మను పాడేసింటారు, జస్ట్ కామన్ థింగ్, అది మునిగిపోయింది అని అనుకుంటారు. అలానే ఆ స్కూబా డైవర్ కూడా ఆ డోరేమాన్ బొమ్మను టచ్ చేసి చూస్తే అది అస్సలు బొమ్మలానే లేదు, చాలా ఒక స్టీల్ అంటే ఒక రోబోట్ ని మనం తయారు చేస్తే ఎలా ఉంటుందో గట్టిగా ఒక స్టీల్ రాడ్ మాదిరిగా ఉంటుంది కదా, అంత బరువుగా ఉందన్నమాట. వెంటనే ఆ స్కూబా డైవర్ డోరేమాన్ అక్కడే వదిలేసి బయటకు వచ్చేసి ఈ ఫొటోస్ అయితే రిలీజ్ చేశాడు ఇంటర్నెట్ లో. సర్ప్రైజింగ్ గా ఇంటర్నెట్ లో రిలీజ్ చేసిన తర్వాత జనాలందరిలో ఒక్క విషయం చాలా ఫేమస్ అయిపోయింది. ఏంటంటే మీకు కనబడుతున్న ఫోటోలో ఉన్న డోరేమాన్ ఒక హ్యూమనాయిడ్ డోరేమాన్. అది కూడా 450 ఇయర్స్ బ్యాక్ దీన్ని తయారు చేశారంట. అంటే జస్ట్ ఇమాజిన్ చేయండి, డోరేమాన్ అంటే ఈ సిరీస్ వెబ్ సిరీస్ వచ్చి ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుంది? హార్డ్లీ ఒక 100 ఇయర్స్ అనుకోండి. మరి ఎందుకు జనాలందరూ ఇది 450 ఇయర్స్ ఓల్డ్ అని అంటున్నారు? ఈ రోబోట్ ని ఆ సముద్రం లోపల నుంచి తీసి ల్యాబ్ టెస్ట్ కూడా చేశారు. ఆ రోబోట్ యొక్క టెక్నాలజీ ఇప్పుడున్న టెక్నాలజీ కంటే చాలా అప్డేటెడ్గా ఉందంట. ఆల్సో ఈ రోబోట్ 450 ఇయర్స్ పాతదంట. అంటే ఇప్పుడు మనమున్న జనరేషన్ కంటే టెక్నాలజీ 450 ఇయర్స్ బ్యాక్ దానికి మించి టెక్నాలజీ ఉన్న డోరేమాన్లో ఎలా ఇంక్లూడ్ చేశారు మరి? మీకు కావాలంటే ఇప్పుడు కూడా గూగుల్లో వెళ్ళి అబాండన్డ్ డోరేమాన్ అని సెర్చ్ చేయండి. మీకు ఎన్ నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్ అనేవి దొరుకుతాయి. సో పర్టికులర్గా నేను ఒక బేసిక్ రీసెర్చ్ చేసి చూస్తే, అంటే ఇప్పుడు నార్మల్గా అన్ని రీసెర్చ్ పేపర్స్ అన్నీ ఉంటాయి కదా ఆన్లైన్లో డోరేమాన్ అబాండన్ అని. నేను ఈ ఆర్టికల్స్ అన్నిటినీ బేసిక్గా మరీ ఒక రీసెర్చ్ చేసి చూసిన తర్వాత నాకేం తెలిసిందంటే ఇదంతా ఒక థియరీ మాత్రమే. ఎస్ గైస్, మీరు విన్నది నిజమే, ఇదంతా థియరీ అన్నమాట. అంటే కొంతమంది ఒక ఫోటోని చూసి దానికి సంబంధించిన అంటే ఒకరికొకరు ఒక్కో రకంగా చెప్పుకున్నారనమాట. సో అవి థియరీస్ లాగా వరల్డ్ వైడ్ మొత్తం చాలా వైరల్ అయిపోయాయి. ఆ స్కూబా డైవర్ కి ఆ మెటల్ డోరేమాన్ సముద్రం లోపల దొరకడం రియలే. కానీ కొంచెం రీసెర్చ్ చేస్తే నాకేం తెలిసిందంటే ఈ బొమ్మ రీసెంట్ టైమ్స్ లో అదే ఏరియాలో ఒక పెద్ద అమ్యూజ్మెంట్ పార్క్ అనేది ఉండేది. ఆ అమ్యూజ్మెంట్ పార్క్ కూడా డోరేమాన్ థీమ్ మీద తయారు చేశారు. సో ఆ స్టాచ్యూ ఖచ్చితంగా ఆ అమ్యూజ్మెంట్ పార్క్ they అని నా ఒపీనియన్. నేను ఒక్కనే కాదు, చాలా మంది ఇదే నమ్ముతున్నారు. ఆల్సో నేను ఎన్నైతే ఆర్టికల్స్ ని చదివానో వాటిలో ఎక్కడే గానీ 450 ఇయర్స్ బ్యాక్ అంటున్నారే కానీ కార్బన్ డేటింగ్ చేసినట్టుగా ప్రూఫ్స్ ఎక్కడా పెట్టలేదు. అంటే ఈ బొమ్మ ఎన్ని సంవత్సరాలు పాతదని టెస్ట్ చేస్తారు కదా, అలాంటి పేపర్స్ ఏవి పెట్టలేదు. సో అలాంటి ప్రూఫ్స్ లేవు కాబట్టి నేనైతే ఇది ఎన్ని ఇయర్స్ ఓల్డ్ అనేది ఎవరైతే క్లెయిమ్ చేస్తున్నారో అది కరెక్ట్ అంటే రియల్ కాదు అనేసి నా ఒపీనియన్. సో ఓవరాల్గా ఆ బొమ్మ వయసు ఎంత అనేసి ఎవరు కనుక్కోలేదు. సో ఇదేమో అంత ఓల్డ్ బొమ్మ ఏం కాదు, అమ్యూజ్మెంట్ పార్క్ లో ఉన్న ఒక బొమ్మే అని నా ఒపీనియన్. కానీ ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉందన్నమాట. సో ఇప్పుడు ఆ అమ్యూజ్మెంట్ పార్క్ లో ఉన్న బొమ్మ సముద్రం మధ్యలో ఎవరు పాడేశారు అనేది పెద్ద పాయింట్. ఎవరైనా అక్కడ అంటే నార్మల్ గా సముద్రంలో ఫారినర్స్ అలా అలా టైం పాస్ కి అలా తిరుగుతుంటారు కదా, సో వాళ్ళు ఏమైనా తీసుకొచ్చి పడేయడం కానీ, సో ఏమన్నా అవ్వచ్చు. నేను జస్ట్ ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను. సో ఇలా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి కానీ ఆ అమ్యూజ్మెంట్ పార్కే ఆ దగ్గరలో ఉన్న ఒక ప్రూఫ్ అన్నమాట. సో ఇక్కడి నుంచి వచ్చిందని, బట్ అక్కడి నుంచి ఎవరు తీసుకొచ్చేసారు, ఎలా వచ్చింది అనేది ఎవ్వరికీ తెలియదు. ఆల్సో ప్రెసెంట్ దానికి సంబంధించిన ప్రూఫ్స్ కూడా లేవు. ఒకవేళ దీనికి సంబంధించి ఏమైనా ప్రూఫ్స్ వచ్చినా నేను వెంటనే మీకు తెలియజేస్తాను. సో గైస్, ఇది నాకు ఇంటర్నెట్లో డోరేమాన్ గురించి ఒక ఇంట్రెస్టింగ్, అంటే ఈ పార్ట్ అయితే నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఎందుకంటే 50-50 ఉన్నారనమాట. 50% జనాలందరూ దీన్ని నమ్ముతున్నారు, అవును నిజంగా డోరేమాన్ బొమ్మనే అని. అండ్ 50% జనాలందరూ కాదు, ఇది జస్ట్ అమ్యూజ్మెంట్ పార్క్ నుంచి ఆ బొమ్మ అక్కడి నుంచి తీసుకొచ్చారు అనేసి చాలామంది చెప్తున్నారు. సో బేసిక్గా నేను ఒక పెద్ద ఫ్యాన్ డోరేమాన్కి. సో ఒకవేళ డోరేమాన్ బొమ్మ ఉన్నా నాకు తెలిసినంత వరకు సముద్రంలో మునిగైతే చనిపోడు. సో నా ఒపీనియన్ అయితే అదే, సముద్రం బేసిక్గా డోరేమాన్ సముద్రంలో దూకైతే చనిపోడు, అది నా ఒపీనియన్. అండ్ మీకేమనిపిస్తుందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే నా ఒపీనియన్ ఏంటి, డోరేమాన్ ఎండ్ అయ్యింటే ఇలా మాత్రం ఎండ్ అయ్యిండాడు అని నా ఒపీనియన్. సో మీ ఒపీనియన్ ఏంటో నా కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. నేను ఖచ్చితంగా చదువుతాను. So thank you so much for watching this video guys. నాకు తెలిసి మీకు ఈ వీడియో నచ్చింటుంది. ఎందుకంటే చాలా మంది చెప్పారు డోరేమాన్ గురించి చెప్పండి అని. మీకు ఇంకా థాట్స్ ఉన్నాయి, ఇంకా ఏమైనా స్టోరీస్ ఎలాంటివి తెలుసుకోవాలని ఉందంటే నేను ఖచ్చితంగా రీసెర్చ్ చేసి దాని మీద రాగా రియల్‌గా మీ ముందరికి తీసుకొస్తాను. So thank you so much guys. మీ పేరెంట్స్‌ని జాగ్రత్తగా చూసుకోండి. మనం కలుద్దాం అప్‌కమింగ్ థ్రిల్లింగ్ వీడియోస్‌లో.